Tollywood star heroine Anushka social మీడియాలో అంత యాక్టివ్గా ఉండదు. అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫోటోలని షేర్ చేస్తూ ఉంటుంది. అయితే లేటెస్ట్ ఫోటోలను మాత్రం ఆమె పెద్దగా ఇన్స్టాగ్రామ్లో పంచుకోదు. కేవలం తన మనసుకు నచ్చిన ఫోటోలను మాత్రమే షేర్ చేయడానికి ఇన్స్టాగ్రామ్ వాడుతుంది. అయినా కూడా ఆమెకు ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్స్ మంది ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండటం విశేషం. ప్రస్తుతం అనుష్క మలయాళంలో ఒక పాన్ ఇండియా మూవీ చేస్తోంది. తెలుగులో క్రిష్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ రెండు షూటింగ్ దశలో ఉన్నాయి. గత ఏడాది మిస్ శెట్టి మిస్టర్ పోల్ శెట్టి సినిమాతో అనుష్క ప్రేక్షకుల ముందుకొచ్చి సక్సెస్ అందుకుంది. ఆ సమయంలో కూడా ఈ బ్యూటీ మీడియా ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ప్రస్తుతం సినిమాలు సెట్స్ పైన ఉన్నా కూడా మీడియా కంటికి చిక్కడం లేదు. ఏమన్నారంటే, బాహుబలి సిరీస్ తర్వాత అనుష్కని ఒరిజినల్ లుక్స్ని పబ్లిక్ చూసింది చాలా తక్కువ సార్లు అని చెప్పొచ్చు. స్టార్ హీరోయిన్గా ఉన్నా కూడా ఫేమ్కి దూరంగా ఆమె సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడుతుందని అనుష్క ఫ్యాన్స్ అంటూ ఉంటారు. ఇదిలా ఉంటే తాజాగా అనుష్క బాహుబలి సినిమాలోనే దేవసేన స్టిల్ని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. బాణం విల్లు పట్టుకుని వీరనారిగా రెడ్ కలర్ శారీలో ఉన్న ఈ స్టిల్కి ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది లైక్స్ రావడం విశేషం. సడన్ గా అనుష్క దేవసేన స్టిల్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడానికి కారణం ఏంటనేది మాత్రం ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. అయితే అనుష్క ఫ్యాన్స్, డార్లింగ్ ప్రభాస్ అభిమానులు మాత్రం ఈ ఫోటోపై డిఫరెంట్గా రియాక్ట్ అవుతున్నారు. బాహుబలి త్రీకి అప్డేట్ అంటూ కొంతమంది కామెంట్ చేశారు. డార్లింగ్ ప్రభాస్ the Raja Saab movie pan India glimpse ని చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. ఇందులో ప్రభాస్ రెడ్ కలర్ షూట్ వేసుకున్నారు. అందుకే సింబాలిక్ గా అనుష్క కూడా రెడ్ కలర్ శారీ ఫోటోని షేర్ చేసిందని ప్రభాస్ అభిమానులు కమెంట్ చేస్తున్నారు. డార్లింగ్ ప్రభాస్ మీద ఉన్న లవ్ ని అనుష్క ఈ ఫోటోతో ఎక్స్ప్రెస్ చేసిందని కూడా పోస్టులు పెడుతున్నారు. కొంతమంది అయితే ప్రభాస్తో పెళ్లిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వాలని అనుష్కకి రిక్వెస్ట్లు పెడుతూ ఉండటం విశేషం.